Hello hi viewers, welcome to Veni Beauty Tips. కొంచెం రోజు వీడియోలో పప్పుల పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. శనగపప్పుతో. సో ఇలా కొబ్బరి, పప్పులు, కారము, ఉప్పు తీసేసుకొని ఇంగ్రీడియంట్స్ అంతా అండ్ ఇవన్నీ ఎలా ప్రిపేర్ రోటీ ప్రిపరేషన్ చేశానండి. అది ఎలా చేయాలో చెప్తానండి. సో ఫస్ట్ ఇలా రోటీలో పప్పులు దంచుకోండి. శనగపప్పులు బాగా మెత్తగా దంచుకోండి. మిక్సీ అయినా పట్టచ్చండి. సో నాకు ఇలా అవైలబిలిటీ ఉంటే ఇలా చేశాను. సో మనం మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇలా మెత్తగా దంచుకోండి. తర్వాత కొబ్బరి యాడ్ చేసుకోవాలండి. ఇది మెత్తగా అయిపోయిన తర్వాత ఇది బాగుంటుందండి. ఇది tiffin combination, upma, dosa combination అయినా తినొచ్చండి మనము. ఈవెన్ మనం హాస్టల్లో ఉన్న పిల్లలకు మనం 1 మంత్ 2 మంత్స్ అయినా స్టోరేజ్ ఉంటుందండి. ఇక్కడ సప్పగా ఉండి ఇది వేసుకుని మనం తినొచ్చండి. సో ఈవెన్ పిక్నిక్ వెళ్ళినప్పుడు కూడా మనం స్టోరేజ్గా తీసుకెళ్ళొచ్చండి. అలా దంచుకోవాలండి. తర్వాత ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోండి. ఇలా దంచేసుకోవాలి. ఇలా అంతే అండి, అంతే అండి, సింపుల్. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన please channel like the button అండి. మీ సపోర్ట్ ఉండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. అంతే అండి, సింపుల్. సో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. And please watch and more videos on my channel.